రేణు దేశాయ్ గారి కామెంట్లు ఇప్పుడు వైరల్గా మారాయి, సన్యాసం తీసుకుంటానని. అలాంటి కామెంట్లు మీరు చూసారా సార్?
నేను చూశాను. ఆమె వైరాగ్యంతో బాధతో మాట్లాడిన మాటలే. అంటే నాకు అనిపించిన ఫీలింగ్ అయితే ఆమె ఒక మంచి కుటుంబాన్ని, ఒక మంచి ఫ్యామిలీని, మంచి భర్తని ఒక తొందరపాటు నిర్ణయం వల్ల నేను ఎక్కడో తప్పు చేశానేమో అన్న ఒక ఫీలింగ్ అయితే ఆమె దాంట్లో ఉంది. ఆమె తప్పు చేశాను, ఎక్కడో ఒక మా ఫ్యామిలీని అంటే ఫ్యామిలీని మిస్ అయ్యాను అన్న ఒక ఫీలింగ్ అయితే ఆమె కనబడుతుంది ఒకటి. రెండోది పిల్లలు is happy. Pawan Kalyan గారు మన అకిరా కానీ ఆర్జా కానీ ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ సెటిల్ అయిపోతున్నారు అన్న ఒక ఆనందం ఆమె దాంట్లో కనబడింది. తండ్రి చాలా హ్యాపీగా వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, కొణిదెల ఫ్యామిలీ చక్కగా చూసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు దాకా ఒక మంచి తల్లిగా పిల్లలు చక్కగా మంచి తీర్చిదిద్దింది. కనుక నా డ్యూటీ వాళ్ళిద్దరూ ఆ హీరో అయిపోయి అమ్మాయి వచ్చి రాజకీయాల్లోకి వస్తే వాళ్ళ తండ్రికి అప్పచెప్పాను కాబట్టి నా డ్యూటీ అయిపోయింది, నేను సన్యాసం తీసుకుంటాను అన్నది. అంటే is grateful. అంటే ఆ నిర్ణయం తీసుకోవడానికి సాహసం కావాలి, ఆ నిర్ణయం తీసుకోవడానికి ధైర్యం కావాలి, ఆ నిర్ణయం తీసుకోవడానికి ఆ బాధని తీసుకోవడానికి సాహసం అంటే ఒక ఆమె చేసిన త్యాగం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ఆడబిడ్డ, ఒక ఆడపిల్ల తప్పు జరిగి ఉండొచ్చు, చిన్న మిస్టేక్ జరిగి ఉంటే ఫ్యామిలీ జరుగు నేను అనట్లే. ఎందుకంటే ఫ్యామిలీ ఇంటర్ఫేర్ అనేది ఏదో ఒకసారి భార్యాభర్తలకు చిన్న చిన్నవి జరుగుతాయి. జరిగిన దాంట్లో ఎక్కడో తొందరపాటు నిర్ణయం జరిగింది, ఆ తొందరపాటు నిర్ణయం కొంచెం ఆగి ఉంటే ఈరోజు అనార్థం రాకపోనేమో అన్న ఒక ఫీలింగు. రెండోది ఎంత ఏమైనా తల్లి ఆమె ఏ నిర్ణయం తప్పు నిర్ణయం తీసుకోలే. నేను ఇంకా నా పిల్లల బాధ్యతను తండ్రికి అప్పచెప్తూ నేను సన్యాసం తీసుకుంటాను అన్నదే తప్ప నేను ఇంకో మ్యారేజ్ చేసుకుంటున్నాను చెప్పలే. Is a great lady, is a hats off. ఆమెకు కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి. కానీ ఏంటంటే అలాంటి వాళ్ళు ఒక ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ జరిగిందన్న ఒక ఫీలింగ్లో ఉన్నారు. అలాగే నేను ఫ్యాన్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎంత గౌరవిస్తామో, పిల్లల్ని ఎంత గౌరవిస్తామో ఆమెను కూడా అంతే గౌరవించాలి ఎక్స్ వైఫ్గా. ఎందుకంటే ఒక ఆడబిడ్డగా, ఒక మన పవన్ కళ్యాణ్ గారి వైఫ్గా, అకిరా ఆర్జ తల్లిగా మనం గౌరవించాలి. పొరపాటుకు చాలామంది లాస్ట్ టైం మెసేజ్లు పెట్టారు, తప్పు. అలాగా మనం వాళ్ళ ఫ్యామిలీలోకి ఇంటర్ఫేర్ కాకూడదు. మనం బయట దాకా అభిమానం బయట దాకా ఉండాలి తప్ప ఫ్యామిలీలోకి ఇంటర్ఫేర్ కావద్దు. ఆమె బాగుండాలని కోరుకుందాం. ఆమె పిల్లలు కూడా హ్యాపీగా ఈరోజు మంచి హీరో, పెద్ద హీరో అవ్వాలని, అలాగే ఆర్జ కూడా రాజకీయాల్లోకి వస్తే మంచి రాజకీయాల్లో రావాలని, వాళ్ళ తండ్రి దగ్గర తల్లులు అవ్వాలని, మీరు పెంచిన పెంపకం కూడా చాలా చక్కగా హ్యాపీగా అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఓకే, మీరు కూడా హ్యాపీగా ఉండాలని. కాకపోతే ఎక్కడో ఒక వైరాగ్యంతో మాట్లాడిన మాటలే కానీ ఇదేవి అంటే కోపంతో మాట్లాడిన మాటలు కావు. కనుక బాధ ఉంటుంది, పిల్లలు అంత పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి బాధ ఉంటుంది. ఆ బాధతో మాట్లాడిన మాటలే కాబట్టి అనుకుంటున్నాను నేనైతే. ఎక్కడో ఒక ఫీలింగ్ అయితే ఆమెకు ఉంది, అందుకే ఆమె సన్యాసుల్లో తీసుకుంటాను అన్నది కాబట్టి. కనుక మనం వేరే అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా ఫ్యాన్స్ ఎవరు కూడా ఈ ఇంటర్ఫేర్ కాకుండా ఉండాలని, అలాగే రేణు దేశాయ్ గారిని కూడా బాగుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.